అందరికీ నమస్కారం. మీనరాశి వారికి ఏప్రిల్ పదిహేడు, ఏప్రిల్ పద్దెనిమిది, ఏప్రిల్ పంతొమ్మిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీనరాశివారు గురుదేవుని అనుగ్రహంతో జన్మించిన దైవిక శక్తుల సమ్మేళనం. మీలోని దయాగుణం, కరుణ, సున్నితత్వం అందరినీ ఆకట్టుకుంటాయి. జలతత్వంతో కూడిన చివరి రాశి కావడం వల్ల మీలో లోతైన భావాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు సహజంగానే ఉంటాయి. మీ మనసు సముద్రంలా విశాలమైనది. ఇతరుల బాధలను స్పందించి సహాయం చేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీలోని సృజనాత్మకత, కళాత్మక నైపుణ్యాలు అసాధారణమైనవి. మీరు కవులు, చిత్రకారులు, సంగీతకారులుగా ఉత్తమంగా రాణిస్తారు. మీ అంతర్జ్ఞానం, స్వప్నాలను అర్థం చేసుకునే సామర్థ్యం మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ లక్షణాలే మిమ్మల్ని ఒక అద్భుతమైన వ్యక్తిగా మలుస్తాయి. మీనరాశివారు అత్యంత త్యాగశీలురు. సేవాభావంతో నిండిన మనస్సు కలిగి ఉంటారు. నెప్ట్యూన్ ప్రభావం వల్ల మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. మీ ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం మిమ్మల్ని కష్ట సమయాల్లో కూడా ముందుకు నడిపిస్తాయి. మీరు సమస్యలను పెద్దగా పట్టించుకోరు. సరళమైన మనసుతో, సహజంగా సంభాషించే నైపుణ్యంతో అందరితో సులభంగా కలిసిపోతారు. మీ ఊహాశక్తి అద్భుతమైనది. కల్పనాలోకంలో ఎప్పుడూ విహరిస్తూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సృజనాత్మకంగా పరిష్కారాలు కనుగొనగలరు. మీ ఈ లక్షణం వల్ల కళలు, సాహిత్యం, నృత్యం వంటి రంగాలలో రాణిస్తారు. మీలోని ఈ విశిష్ట గుణాలు మిమ్మల్ని సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అందిస్తాయి. జ్యోతిష్యం ప్రకారం మీనరాశి వారిలో ఒక అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. గురు ప్రభావం వల్ల మీరు స్వభావంగానే నాలెడ్జి కలిగిన వ్యక్తులు, వివేకవంతులు. మీ ఆలోచనలు, భావనలను అర్థం చేసుకోవడంలో మీరు దిట్ట. అందుకే మీరు ఆధ్యాత్మిక మార్గదర్శులుగా, వైద్యులుగా, మానసిక నిపుణులుగా రాణిస్తారు. మీరు క్షమాగుణం కలిగి ఇతరుల తప్పులను సులభంగా క్షమించగలరు. నది ప్రవాహంలా అడ్డంకులను దాటుకుంటూ ముందుకు సాగుతారు. మీలోని అసాధారణ కలల శక్తి, భవిష్యత్తును ఊహించగలిగే సామర్థ్యం మిమ్మల్ని ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెడుతుంది. మీ అసాధారణమైన గుణాలు మొత్తం రాశిచక్రంలో మిమ్మల్ని ఒక అద్భుతమైన వ్యక్తిగా మలుస్తాయి. మీనరాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీనరాశివారికి ఈ వారం కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విషయాలలో మద్దతుగా నిలుస్తారు. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. పెద్దవారితో మాట్లాడేటప్పుడు మీ మాటల్లో మర్యాద ఉండేలా చూసుకోండి.
పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. మీ రహస్యాలను కుటుంబ సభ్యులతో కూడా పంచుకోకుండా ఉండటం మంచిది. వీలైతే కుటుంబంతో కలిసి ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశానికి వెళ్లడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వారాంతంలో కుటుంబ సమావేశం లేదా వేడుక జరిగే అవకాశముంది. అలాంటి సందర్భాలలో కొందరు బంధువులు మీతో మాటలు పెంచే అవకాశముంది. కాని మీరు శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీనరాశి ఉద్యోగులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. వారం ప్రారంభంలో కార్యాలయంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. కార్యాలయంలో కుట్ర వంటి పరిస్థితులు తలెత్తవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ సహోద్యోగులు, అధికారులతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించాలి. వారితో అనవసర వాదనలకు దిగకండి. మీడియా, ప్రచురణ రంగాలలో పనిచేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు గొప్ప ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే ఫ్యాషన్ డిజైన్ రంగంతో సంబంధం ఉన్నవారు కూడా మంచి అవకాశాలను పొందుతారు. బుధవారం తర్వాత మీ కార్యాలయంలో పరిస్థితులు మెరుగుపడతాయి. పనిలో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశముంది. వాటిని సవాలుగా తీసుకుని ముందుకు సాగండి. మీ సామర్థ్యాలపై మీకు నమ్మకముండాలి. మీ పనిని సకాలంలో పూర్తి చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఇతరులు మిమ్మల్ని గమనిస్తున్నారని గుర్తుంచుకోండి. కాబట్టి మీ ప్రవర్తన, పని నాణ్యత పట్ల శ్రద్ధ వహించండి. మీనరాశివారికి ఈ వారం ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఆకస్మిక ఆర్థిక నష్టం జరిగే అవకాశముంది. కాబట్టి అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. ఎవరికీ పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇవ్వడం మానుకోండి. మీ పొదుపు వినియోగంపై శ్రద్ధ చూపండి. విలువైన వస్తువులను భద్రంగా ఉంచుకోండి. ఎక్కువ మొత్తంలో నగదు తీసుకెళ్లకుండా ఉండటం మంచిది. పెట్టుబడి నిర్ణయాలను తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోండి. ఆన్లైన్ మోసాల నుండి దూరంగా ఉండండి. అనవసరమైన ఆర్థిక ప్రలోభాలకు లొంగవద్దు. కొత్త ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ నైపుణ్యాలను ఉపయోగించి అదనపు ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఖర్చులు జాగ్రత్తగా నియంత్రించండి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాంటి పద్ధతులలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. మీనరాశి వ్యాపారస్తులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. వారం ప్రారంభంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. వ్యాపార భాగస్వాములు మీకు మోసం చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్ని ఒప్పందాలను జాగ్రత్తగా పరిశీలించిన తరువాతే సంతకం చేయండి. మీడియా, ప్రచురణ, ఫ్యాషన్ డిజైన్ రంగంలో వ్యాపారం చేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభించవచ్చు. మీ వ్యాపార పరిస్థితులు మెరుగుపడతాయి. మీ రహస్య వ్యాపార ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకండి. మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నవచ్చు. వారం మధ్యలో కొత్త కస్టమర్లు లేదా క్లయింట్లు లభించే అవకాశముంది. వారాంతంలో కొత్త వ్యాపార భాగస్వాములతో కలిసి పని చేయవలసి రావచ్చు. వారితో మంచి సంబంధాలను నెలకొల్పడానికి ప్రయత్నించండి. ఆన్లైన్ వ్యాపారానికి కూడా ఇది మంచి సమయం. మీనరాశివారి ఆరోగ్యం ఈ వారం ప్రత్యేక శ్రద్ధ అవసరం. మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీ మందుల గురించి అజాగ్రత్తగా ఉండకూడదు. నియమిత సమయానికి మందులు తీసుకోవడం మర్చిపోవద్దు. కడుపు నొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి మీ ఆహార అలవాట్లపై శ్రద్ధ పెట్టండి. మధుమేహం ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని రకాల చెడు అలవాట్లను నియంత్రించుకోండి. ఎక్కువ నీరు తాగడం, పండ్లు, కూరగాయలు తినడం వంటి ఆరోగ్యకరమైన అలవాట్లను పాటించండి. వ్యాయామానికి సమయం కేటాయించండి.
వారం మధ్యలో ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. సరైన విశ్రాంతి తీసుకోండి. ఆహార నాణ్యతను జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా బయట తినే ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారాంతంలో క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. మీనరాశి విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలను అందిస్తుంది. మీ చదువుపై దృష్టి పెట్టడానికి ఇది మంచి సమయం. మీరు మీ సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉండాలి. అన్ని పరిస్థితులలో సానుకూలంగా ఉండటానికి ప్రయత్నించండి. దీనివల్ల మీ చదువులో మెరుగైన ఫలితాలు సాధించగలరు. కళా సంబంధిత విషయాలు, మీడియా, డిజైన్ రంగాలలో ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మక నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ప్రయత్నించండి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కఠినంగా కృషి చేయాలి. మీ చదువులో ఎవరైనా సహాయం అవసరమైతే మీ గురువులను లేదా తోటి విద్యార్థులను సంప్రదించడానికి వెనుకాడవద్దు. అధ్యయన సమూహాలలో చేరడం వల్ల లాభం పొందవచ్చు. వారాంతంలో చదువుకు సంబంధించిన ఒత్తిడి పెరగవచ్చు, కానీ సానుకూల దృక్పథంతో దానిని ఎదుర్కోండి. మీనరాశి వివాహితులకు ఈ వారం ప్రత్యేకంగా ఉంటుంది. మీరు చాలా రొమాంటిక్ మూడ్లో ఉంటారు. మీ జీవిత భాగస్వామికి మీ పట్ల గౌరవం, ప్రేమ భావనలు ఉంటాయి. బుధవారం తర్వాత మీ దాంపత్య జీవితానికి అనుకూలంగా ఉంటుంది. వైవాహిక సంబంధాలలో మీరు కొంత కొత్తదనాన్ని అనుభవిస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి కొత్త ప్రదేశాలను సందర్శించడానికి ప్రణాళికలు వేయవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సమయం కేటాయించండి. మీ భావాలను నిజాయితీగా పంచుకోండి. అయితే మీ రహస్యాలను మీ జీవిత భాగస్వామితో కూడా పంచుకోకపోవడం మంచిది. తెలియని భయం మీ మనస్సులో కలవరపెడుతూనే ఉంటుంది. దానిని అధిగమించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామి మీకు మద్దతుగా నిలుస్తారు. అది మీకు ధైర్యాన్ని ఇస్తుంది. వారాంతంలో రొమాంటిక్ డిన్నర్ లేదా ఊరు బయట విహారయాత్రకు వెళ్లవచ్చు. మీనరాశి ప్రేమికులకు ఈ వారం మంచి సమయం. మీరు చాలా రొమాంటిక్ మూడ్లో ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తితో కలిసి ఉండే సమయాన్ని ఆస్వాదిస్తారు. బుధవారం తర్వాత మీ ప్రేమ జీవితం మరింత ఆనందకరంగా మారుతుంది. మీ రహస్యాలను మీ ప్రియమైన వ్యక్తితో పంచుకోకుండా ఉండటం మంచిది. కానీ మీ భావాలను నిజాయితీగా వ్యక్తం చేయండి. మీ మధ్య అపార్థాలు రాకుండా చూసుకోండి. తెలియని భయం మీ మనస్సులో కలవరపెడుతూనే ఉంటుంది. కానీ దానిని అధిగమించడానికి ప్రయత్నించండి. కొత్త ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ వారం కొన్ని సవాళ్లను తీసుకొస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి గురించి ఇంకా బాగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వారం మధ్యలో మీ ప్రియమైన వ్యక్తితో కలిసి ఏదైనా ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్లే అవకాశం ఉంది. అది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీనరాశి వారికి ఈ వారం ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి చేసుకోవలసిన కొన్ని పరిహారాలు. గురువారం రోజున పీతాంబరధారి అయిన విష్ణుమూర్తికి పసుపు, కుంకుమ అర్పించి పూజ చేయండి. వాస్తుదోషాలను సరిదిద్దుకోవడానికి ఇంట్లో శంఖాన్ని ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జలాశయాలకు దగ్గరగా ఉన్న దేవాలయాలను సందర్శించి దానధర్మాలు చేయండి. పసుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. గురువారం రోజున కేసరి భోజనాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణం ఇవ్వడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మంగళవారం రోజున హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధురాన్ని అర్పించాలి. కుటుంబ సామరస్యం కోసం శివలింగానికి పాలతో అభిషేకం చేయండి.
ఈ వారం మీనరాశివారు గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. అందుకోసం గురువారం రోజున దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. గురు ఆరాధన వల్ల మీకు ప్రస్తుతం ఎదురవుతున్న అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. మీనరాశికి గురుడు కారక గ్రహం కాబట్టి గురుబలం పెరగడం వల్ల మీ రాశికి మంచి ఫలితాలు లభిస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.